నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు సాయంత్రానికి కువైట్లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఇరవై ఒక్క పైసాకు చేరుకుంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల పద్నాలుగు ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల నూట నలభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల రెండు వందల ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల నాలుగు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల ఐదు వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల ఏడు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై ఒక్క దినారు నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఒక పైసాగా ఉంది ఉదయానికి సాయంత్రానికి ఇరవై పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఇరవై పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్నా ఈ రోజు కుబేట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి ఎందరికీ నమస్తే అన్న జై హింద్